ప్రస్తుతం మీ స్నేహ రాజమండ్రిలో ఉంది. రాజమండ్రిలో ఒక స్పెషల్ ప్లేస్లో ఉంది నిజంగా. సో ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ
ఏండోయ్ నమస్కారం అండి, ఎలా ఉన్నారో మీకేటండి మహారాజులు. ఏంటి స్నేహ గారి ఛానల్లో రాజమండ్రి కిట్ట స్లాంగ్ వినిపిస్తుంది అంటారా? స్నేహ గారు మా ఇంటి ఆడబిడ్డ అండి. అందుకే మన గోదావరి జిల్లాకు వచ్చి మరి గండి పోసందల గుడి తీసుకురాకపోతే మనకు మాట వచ్చేది.
ఎలా ఉన్నారు?
సూపర్ అక్క.
ఇంకొక నెల ఉంటే నాకు మొత్తం భాష వచ్చేస్తుందండి ఇక్కడ. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పాపికొండలకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచే తీసుకెళ్తారంట.
రెండు చింత చెట్లు, రెండు తాటి చెట్లు, ఆ రెండు రకాల చెట్ల చుట్టూ ఆ అడవి ఉండడం ఓ అద్భుతం, మహా అద్భుతం అంటే నమ్మరండి. అక్కడ సెల్లు రూపంలో, బంగారు బొమ్మ రూపంలో ఆ మహాతల్లి శ్రీ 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 గండిపోచమ్మ తల్లి అక్కడ దర్శనం ఇచ్చిందంటండి.
సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది మాకు. ఒకసారి మీరంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. నిజంగా ఇక్కడ ఈ గుడి యొక్క మహత్యం ఏంటంటే ఒక వైబ్ ఉంది ఇక్కడ. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ప్రస్తుతం మీ స్నేహ రాజమండ్రిలో ఉంది. రాజమండ్రిలో ఒక స్పెషల్ ప్లేస్లో ఉంది నిజంగా. ఇది నేను ఈ ప్లేస్ చూస్తుంటే ఆ మైండ్లోకి వెళ్ళి వస్తామంటే వస్తాం నిజంగా. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక గండిపోచమ్మ గుడి అనే ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ. ఈ గుడి వచ్చేసి ఇక్కడ గోదావరి ఫ్లోటింగ్ అంతా కూడా ఉంది కదా. ఈ గుడి ఈ వాటర్ కనుక ఎక్కువ వచ్చేసి అక్కడ పైన గోపురం కనిపిస్తుంది కదండి, ఇది చూపెట్టి ఒకసారి. అక్కడ గోపురం దాకా వాటర్ వచ్చేస్తాయంట. అంటే ఆ వాటర్ ఉన్న రోజులు ఆ గుడి ఓపెన్ చేయరంట ఇక్కడ. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పాపికొండలకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచే తీసుకెళ్తారంట. సో మనం ఆ ప్లేస్కి వచ్చేసాము. సో నిజంగా చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది ప్లేస్ గురించి. నాకు అంటే దీని గురించి అంత క్లియర్ నాకైతే ఏం తెలియదు. మరి మన కిట్టయ్య ఉన్నారు కదా, మన ఆ కిట్టయ్య మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ కిట్టయ్య గారు, ఎలా ఉన్నారు?
సూపర్ అక్క.
ఇంకొక నెల ఉంటే నాకు మొత్తం భాష వచ్చేస్తుందండి ఇక్కడ. ఎలా ఉన్నారేటి, బాగున్నారా?
సూపర్ సూపర్ అక్క.
సో నిజంగా గోదావరిలో ప్రేమ అంటారు కదండి. నిజంగా మనం చూసాం కదా వీడియోస్లలో, కొన్ని వీడియోస్లలో అంటే ఎట్లా అంటే ఆంధ్ర వాళ్ళ ప్రేమ చాలా గొప్పది, వాళ్ళ మర్యాదకు మించి ఉంటుంది అని చెప్పేసి అంటాం కదా. ప్రేమలోనూ కూడా అంతే, అంతకు మించి ఉంటుంది. సో మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. నేను, వంశీ, చైతన్య, కృష్ణ, మా కిట్టయ్య అందరం కలిసి వచ్చాము.
గోదావరికి ఎటకరం ఎంతో మా అమ్మగారం కూడా అంతేనండి.
సో ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ
ఏండోయ్ నమస్కారం అండి, ఎలా ఉన్నారో? మీకేటండి మహారాజులు నవ్వుతూ ఉంటారు, నలుగురిని నవ్విస్తూ ఉంటారు. ఏంటి స్నేహ గారి ఛానల్లో రాజమండ్రి కిట్ట స్లాంగ్ వినిపిస్తుంది అంటారా? స్నేహ గారు మా ఇంటి ఆడబిడ్డ అండి. అందుకే మన గోదావరి జిల్లాకు వచ్చి మరి గండి పోసందల గుడి తీసుకురాకపోతే మనకు మాట వచ్చేది. మరి ఆ అమ్మవారి ప్రత్యేకత మా వ్యూవర్స్కే కాతంత చెప్పండి కిట్ట గారని అడుగుతున్నారు. చిన్న మొక్కలో చెప్పేస్తాను, ఏనన్నా మరి. ఏండోయ్ సీతానపురం వారంట ఐదుగురు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు పుట్టగా ఆ ఊర్లో నీళ్ళు లేకపోవడం వల్ల గోదావరికి వచ్చి నీళ్లు తీసుకెళ్ళేవారంటండి. అలాగే ఆ గోదావరి ఒడ్డున 2 చింత చెట్లు, 2 తాటి చెట్లు, ఆ 2 రకాల చెట్ల చుట్టూ ఆ అడవి ఉండడం ఓ అద్భుతం, మహా అద్భుతం అంటే నమ్మరండి. అలాగే ఐదుగురు ఆడపిల్లలు తాగడానికి నీళ్ళ కోసం గోదావరికి వెళ్తే ఐదుగురు ఆడపిల్లలు ఒక ఆడపిల్ల వెనకాగి, అక్క మీరు వెళ్ళండి నేను వెనక్కి వస్తాను అని చెప్పిందంటండి. ఎందుకు అని ఆశ్చర్యపోతున్నారా? ఆ అమ్మవారు అప్పటికే ఆ పిల్లలో ఆవహించిందంటండి. ఎంతకే రాని చెల్లి కోసం వెతకడంలో ఒకవేళ చింత చెట్టు దగ్గర ఆడుకుంటుందేమోనని అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ చెల్లు రూపంలో బంగారు బొమ్మ రూపంలో ఆ మహాతల్లి శ్రీ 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 గండిపోచమ్మ తల్లి అక్కడ దర్శనమిచ్చిందంటండి. ఇదంతా చూసిన ఆ పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పగా వాళ్ళు అక్కడ వచ్చి వాళ్ళ కూతురు రూపంలో ఉన్న బంగారు బొమ్మను చూసి బాధపడుతూ ఉండగా ఆ అడవిలో ఆ నిశ్శబ్ద స్థలంలో మీ కష్టాలను మీ బాధలను మీకు ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటానని, నన్ను గండిపోసమ్మగా కొలవండి అని ఆ కుటుంబానికి ఆ ఒక్క వార్త వినిపించడం అప్పట్లో ఓ అద్భుతం, మహా అద్భుతం అంటే నమ్మరండి. అప్పటి నుండి ఆ కుటుంబానికే కాదండోయ్, ఆ ఊరు వారు కూడా కష్టాలను కడతీర్చే కల్పవల్లిగా వారికి ఏది కావాలన్నా ప్రసాదిస్తూ ఆ చల్లని తల్లి అందరి హృదయాలలో నిలిచిపోయిందండి. మరి ఇదంతా కథ కాదండోయ్, జరిగిన నిజ సత్యం. మరి.
సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది మనకు. ఒకసారి మీరంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. నిజంగా ఇక్కడ ఈ గుడి యొక్క మహత్యం ఏంటంటే ఒక వైబ్ ఉంది ఇక్కడ. సో ఈ అమ్మవారి గురించి ఇక్కడ ఉన్న పూజారి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్కారం అండి, మాది it's me Sneha YouTube channel అండి.
నమస్కారం అండి. సార్.
సో ఈ గుడి యొక్క ప్రత్యేకత తెలియజేస్తారా కొంచెం?
సార్ చెప్తా.
చెప్పండి కొంచెం వాళ్ళ జనాలు.
మాది ఈ దేవీపట్నం మండలం అండి, పుడిపల్లి పంచాయతీ, గుంటూరు గ్రామంలో వెలిసిన గండి పోచమ్మ తల్లి, స్వయంగా వెలిసిన అమ్మవారు,
ఓకే ఓకే ఓకే. స్వయంగా వెళ్తారు ఇక్కడ.
ఇది మా సోదేవారి ఆర్బర్స్ ఎస్టీ వాళ్ళు మేము పోయి ద్వారా అమ్మవారు వెలిసిన అమ్మవారు ఆవిడండి.
ఓకే ఓకే
అమ్మవారు పైకి తీద్దామంటే దగ్గర అంతా కిందకి వెళ్ళిపోయిందండి, ఇక తీసుకోవద్దు.
ఓకే.
ఇక్కడ మనుషులు మనం ఏమనుకున్నా అనుకున్న కోరికలు, మన మనసులో వ్యాపారం కానీ, చదువు కానీ, ఉద్యోగం కానీ అనుకుంటే ఏదనుకున్నది కోరిక తీరుతుంది అమ్మవారు.
Okay okay.
ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ఎక్కడెక్కడ వస్తున్న బస్తులు కూడా అండి కోరికలు తీసుకుని వెళ్తారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, శక్తిమైన అమ్మవారు అండి.
సో తప్పకుండా మన చూసే వ్యూవర్స్ అందరూ కూడా ఆ అమ్మవారిని మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కోరుకోండి. సో అడ్రస్ అంతా కూడా మన కిట్టయ్య గారు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు లాస్ట్లో మన ఛానల్లో. అండ్ అంటే ఇప్పుడు ఈ గుడి ఇక్కడ గోదావరి వచ్చినప్పుడు క్లోజ్ చేస్తారంట కదా
ఈ మన 3 నెలలు క్లోజ్ చేస్తాడు, ముందు వాటర్ బోటింగ్ అయిపోద్ది, మునిగిపోద్ది మొత్తం, మొత్తం మునిగిపోద్ది గుడి.
గుడి మొత్తం. మళ్ళీ కరెంట్ అంత ఇదంతా కూడా మళ్ళీ సెట్ చేయాలి.
ఇది మళ్ళీ మేము మళ్ళీ కడిగిపోలేదు, బంద ఇదంతా శుభ్రం మళ్ళీ సంపూర్ణ చేసి అమ్మవారు తలుపులు చేస్తామండి మళ్ళీ.
ఓకే ఓకే. నిజంగా చాలా అది ఉందండి ప్రత్యేకత అమ్మవారిది.
చాలా చచ్చిపోయిన అమ్మవారు.
చాలా thank you so much అండి.
సరే,
అంటే మా ఛానల్కి అమ్మవారి యొక్క ప్రత్యేకత తెలియజేసినందుకు అండ్ చాలా చాలా thank you అండి.
thank you.
మీరు ఎప్పుడైనా మన గోదావరి జిల్లాకు వస్తే ఆ అమ్మవారిని దర్శించుకోవడం మర్చిపోకండి. ఉంటాను మరి, నమస్కారం.